స్టార్టింగ్లో ఇగో ఈ మిరపకాయలు, పావు కేజీ మిరపకాయలు ఈ శుభ్రంగా తోటి అల్లీసేసి బట్ట పెట్టి తుడిచి ఇరగదీసి మధ్యకి వేయించుకోవాలి.
ఏం పొడి చేస్తున్నావు?
వేయించి మంచిగా నూనె వేసి వేయించి అవి పక్కకు పెట్టుకోవాలి.
ఏం పొడి చేస్తున్నావు?
మార్చిన కారం,
మార్చిన కారం. ఉమ్,
ఎండు మిరపకాయలు మార్చిన కారం, అది కారం పొడి అంటారు దీన్ని.
ఉమ్. ఆహా, ఓకే.
ఇరగదీస్తే తొందరగా ఎగుతాయి గింజలు.
కాయలు మొత్తం ఇట్లా ఇరగ తీసుకోవాలి.
గింజలు కనుక మంచిగా పచ్చిగా లేకుండా లోపల మంచిగా ఉంటుంది.
పచ్చిగా ఉన్నాయి కదా కొద్దిగా. ఆ. తుడిచినావు మొత్తం ఇప్పుడు ఇవి క్లాత్ వేసి?
బట్ట పెట్టి తుడిచి ముందు తొడలు గిల్లేసి తర్వాత బట్ట పెట్టి తుడిచి ఇగో ఇట్లా గిల్లుకుంటే లోపల గింజలు కూడా బాగా ఏగుతాయి, పచ్చి లేకుండా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. హాయ్ అండి, welcome my channel Miryala Kavitha vlogs. ఈరోజు అయితే కరివేపాకు కార౦పోడి అనమాట. హెల్త్కు చాలా మంచిది. మా అమ్మ వస్తే ఏదో ఒకటి ఐటమ్, మా అమ్మ వస్తే ఏదో ఒకటి ఇట్లా హెల్త్కు పరమైనది చేసిపోతుంది అనమాట.
ఆరోగ్యానికి మంచిదని చెప్పు.
ఇంట్లో కారం పొడి అయిపోయినా ఏదైపోయినా పాతకాలం వాళ్ళు మంచిగా చేస్తారని ఆమెతో చేపిస్తా. ఆమె చెయ్యి కూడా చాలా మంచిది, అంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అట్లా ఫస్ట్ ఇది కరివేపాకు మొత్తం దూపి కడిగి ఆరబెట్టుకున్నాం అనమాట. ఇది మంచిగా కొంచెం కాసేపు తడి లేకుండా. దీంట్లో కావాల్సినవి మిరపకాయలు, ఇగో ఎండు మిరపకాయలు మొత్తం క్లీన్ చేసుకొని తూడ్చి ఆడబెట్టింది, గిల్లుతుంది అనమాట మా అమ్మ. తర్వాత ధనియాలు, దీంట్లోకి ధనియాలు, కొన్ని నువ్వులు, కొన్ని మినపగుండ్లు, పచ్చెనపప్పు, జీలకర్ర, చింతపండు, ఎల్లిపాయలు, దొడ్డుప్పు అనమాట.
పల్లీలు
దొడ్డుప్పు వేస్తే బాగుంటుంది, దొడ్డుప్పు వేస్తాం దీంట్లో కారం పొడిలో. ఇంకా పల్లీలు కూడా వేయాలి, పల్లీలు కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అనమాట. ఇవన్నీ 1 2 3 4 5 6 7 8 9 10 మిరపకాయలతో 11 ఐటమ్స్ అనమాట.
6 పదార్థాలు.
11 ఇంగ్రీడియంట్స్. చాలా బాగా వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. తయారు చేసే విధానం చూద్దాం రండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని ఫస్ట్ ధనియాలు వేయించుకోవాలి. మేము పావు కేజీ మిరపకాయలకి ఒక 150 గ్రాములు ధనియాలు, అన్నీ 50-50 గ్రాములు తీసుకున్నాం అనమాట కొలత ప్రకారము.
అవును.
మిర్చినేమో పావు కేజీ ఎండుమిర్చి, అన్నీ వేయించుకోవాలి దోరగా. అన్నీ విడివిడిగా వేయించుకోవాలి, అంతేనా?
జీలకర్ర వేయించాలి దోరగా, పచ్చిశనగపప్పు వేయించాలి దోరగా, పల్లీలు వేయించాలి, ఇంకే మినపప్పు అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. తర్వాత లాస్ట్ కరివేపాకు వేయించాలి విడిగా.
అన్నీ విడివిడిగానే వేయించాలి, అన్నీ కలిపి వేయించొద్దు.
ఎందుకంటే అల్ల అయితే ఏగదు, ఈ మాడిపోతే అది ఏగదు అట్లా.
మిరపకాయలు ఇట్లా వేయించుకోవాలి. అన్నీ వేయించుకున్నాం మంచిగా. ఇప్పుడు మిరపకాయలు కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా దోరగా వేయించుకోవాలి. ఘాటు వస్తుంది కానీ తప్పదు. అమ్మ నూనె పోస్తే రాదంట మా అమ్మ చెప్తుంది.
ఇంకా రావు ఘాటు ఇప్పుడు ఎందుకు వస్తుంది ఇంకా?
నూనె పోయకుండా వేయించుతామని నన్ను తిడుతుంది.
నూనె పోకుండా అయితే ఇంట్లో ఒకరు కూడా ఉండరు, అందరు బయటికి పోతారు. ఒకటి మాడకుండా ఒకటి పచ్చిక లేకుండా ఎగుతాయి.
మరి మాకు వంటలు నేర్పింది నువ్వే, మరి నువ్వు కరెక్ట్ చేస్తావు, మేము చేస్తామని.
నేను వేసిన వంటలు
ఇప్పుడు కరివేపాకును కూడా సేమ్ వేయించుకోవాలి అట్లనే మంచిగా పెట్ట పెట్టలు ఆడేటట్టుగా. ఇది కొంచెం ఆరబెట్టుకున్నాం కాబట్టి తొందరనే ఎగుతుంది. దాంట్లో ఏంటంటే మంచి పొడి పొడి కావాలన్నమాట.
ఈ కరివేపాకు
ఈ కారం పొడి అయితే చాలా టేస్ట్ ఉంటుంది, అందరూ ట్రై చేసుకోండి.
ఆరోగ్యానికి చాలా మంచిది. ఇడ్లల్లా దోశలల్లా
ఇట్లా రెండు మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇక ఇంకో ఇలా జీలకర్ర అన్ని పొడులు పట్టుకున్నాను ఫస్ట్. అన్ని పొడులు పట్టు పెట్టుకొని తర్వాత మిరపకాయలు అవి పడతాం, అప్పుడు మళ్ళీ అన్నీ మిక్సీ చేయాలి.
కారం ఎంగినాక అంత మిక్సింగ్ మళ్ళా చేసి ఎల్లిపాయలు వేయాలి.
ఇలా మిర్చి అన్నీ పొడి పట్టుకోవాలి మంచిగా.
నన్ను ఉడక చెప్పలేదు, నువ్వు ఉడక చెప్ప మరి.
ఇగో ఆహా సువాసన బాగా వస్తుంది. సూపర్ కారం పొడి.
ఇటు పై శాఖ జలుబు దగ్గులు అన్నీ పోతాయి.
ఈ కారం ఏమో కొంచెం కరివేపాకు బాగా ఎక్కువ వేసి పట్టిన కరివేపాకు కారం అనమాట ఇది. అసలు చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్ ఉంది. ఇదేమో కొంచెం మార్చిన కారము, కరివేపాకు కొంచెం తక్కువ వేసి మిరపకాయలు ఎక్కువ వేసి ఎల్లిపాయలు ఎక్కువ వేసి చేసింది.
అది ఇదంతా ఒకటే, దాంట్లో మసాలా ఎక్కువ వేసింది.
మసాలాలన్నీ ఎక్కువ పడ్డాయి అనమాట ఇలా. ఇది కొంచెం కలర్ చేంజ్ వచ్చిందనమాట, చాలా బాగుంది. అసలు అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకా అద్భుతం.
వేడి వేడి అన్నం వల్ల ఇడ్లల్లా దోశలల్లా అన్నిటల్లా ఆరోగ్యానికి మంచిది, అన్నిటల్లా పనిస్తుంది ఇది.
కంటి చూపుకి, జుట్టుకి అన్నిటికీ మంచిదంట కరివేపాకు కారం.
ఆటికి జుట్టుకి కంటి సూపుకి అలా అన్నీ దినుసులు పడ్డాయి. కూడా తినొచ్చు ఇది.
ఇలా డబ్బాలు స్టోరేజ్ చేసుకుంటే నెల 2 నెలల వరకు కూడా ఎక్కడ ఖరాబ్ కాదు, మంచిగా స్టాక్ ఉంచుకోవచ్చు. ఒక గాజు గ్లాసులో కానీ ఇలా ప్లాస్టిక్ దాంట్లో కానీ జాడీలో కానీ చేసుకోవచ్చు అనమాట. ఇగో ఈ కరివేపాకు కారం అయితే 2 డబ్బాలకు వచ్చింది.
పిల్ల తల్లులు, చిన్నపిల్ల తల్లులు తినొచ్చు, ఇప్పుడు డెలివరీ అయిన వాళ్ళు తినొచ్చు.
డెలివరీ అయిన వాళ్ళు తినడానికి చాలా పథ్యం అనమాట ఇది. అంటే మామూలు కూరలు అవి తినకూడదు, పప్పులు అవి తినకూడదు కాబట్టి ఇప్పుడు పథ్యం వస్తువు అనమాట ఇది. డెలివరీ అయిన వాళ్ళు మంచిగా డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువ పెడతారు ఇది. మా సైడ్ అయితే ఎక్కువ ఇది.
ఇది వాళ్ళ ఆయనకు కావాలని ఇలా సపరేట్గా తీసింది.
ఇక
ఎల్లిపాయలు మరినేసి మసాలాలు ఇలా జీలకర్ర పొడి, పల్లీల పొడి అన్నీ మరిన్ని మరిన్ని వేసి పట్టింది, అలాగ పట్టింది ఇది.
అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్ చెప్పు మమ్మీ.
బాయ్.
చెయ్యి ఊపు. మా అమ్మ తయారు చేసిన కరివేపాకు కారం అండ్ మార్చిన కారం రెండు వేరు వేరు.